అవి దూరం ఇంటి కొట్టాయి దేవుడి నేటి. అవి కొట్టు సార్. అవి కొంచెం కొంచెం పొద్దు లైట్గా దేవుడు కొంచెం ఎండ తగ్గిందంటే క్లియర్గా వస్తుంది. ఇంకా ఎంత జంపు చూడు కాయ ఇది. నల్లగా.
ఓకేనా?
ఆ,
అదో
ఆ.
ఆ చెట్టు అట్టలేపో చెట్టు.
ఇంకోటి దిగుబడి చెట్టు కూడా సిట్టింగ్ ఉంది చూడు.
మా మంచలాడికి వచ్చి నీది తూకం ఉంది కదా దీని కాడికి అంటారు.
బాగుంది నీది.
కాయకు కావటంలో ఫుల్ అవటం సార్ ఇది మళ్ళా.
ఏయ్, ఇక్కడ అవటం ఎట్టుంది ఇట్లా మళ్ళీ ఇట్లా విలోకి రా సార్, ఇట్లా ఒకసారి దీనికి సార్ ఇట్లా
ఓకే, వస్తున్నా వస్తున్నా అన్న మధ్యలేటనా ఈ ఒక్కసారి ఈ చెట్టు గదిలి దీన్ని.
ఏం సార్ దీనా?
దీన్ని మాకు అట్నే.
చిన్నగా ఉంది ఇది, ఏం కదా.
ఏం కాదు, ఏం కాదు.
ఇట్లా విలోకి రా, ఇటుకి రా.
రేపు పోతుందా?
నిన్ననే పోయినాయి, నిన్న పోయినట్టు వల్ల అదే పెట్టుకోండి.
అవునులే.
నిన్న మీరు చేను చూసింది, మీరు మాట్లాడి మీ వీడియో యూట్యూబ్లో పెట్టిన.
ఏంటి రెడ్డి నాకు ఓ నేను చిన్న వయసునే దాదాపు 15 ఏళ్ళు నాకు సార్.
అందుకని ఈరోజు నాకు ఎందుకంటే నాకు నువ్వు చెప్పినా కాబట్టి సార్ తెలుసుకో, నాకు అదే పడి
చూసుకొని పో, వేరే వాళ్ళతో అవసరం లే. నువ్వు చూసుకొని పోయిన తర్వాత వాళ్ళకి చెప్పే అవకాశం నీ కాడ ఉంటుంది, నా కాడ ఉండదు అని నేను. తోటలో ఎట్లుంది ఏం కథ అనేది ఆంజనేయులు అన్నకైతే చెప్పడానికి అవకాశం నీకు.
చెప్పినావులే, నాకు మొన్న టైం లేక వచ్చాను, లేకుంటే వచ్చాను నేను. నాకు ప్లాట్ బాగుంటే ఖచ్చితంగా వచ్చాను మరి.
మీరు ఈ రోజు రావడం అనుకోకుండా వచ్చినట్టున్నారు, నాకు తెలిసిన కాడికి లేదు. ఏంది అర్థం కాలే, నాకు అర్థం కాలేదు ఇది, నాకు అర్థం కాలే మీరు అనుకోకుండా వచ్చినారు.
అదే సార్ కూడా నేను అనుకోకుండా
నేను ఆంజనేయులు అన్నకు కనీసం అంటే 20 రోజుల కిందనే చెప్పిన, 1 నెల కిందనే. నువ్వు ఒక్కసారి వచ్చి చూసిపో.
ఇంకోటి వెయిట్ కూడా లోపల చూసినావా? అరే కొద్దిగా వెయిట్ లోపల వెయిట్ బాగుంది, ఇంజిన్ సిస్టమ్ బాగుంది.
నేను ఎంచింటే 90 గింజలు ఉన్నాయి.
బాగు సార్, 90 అబోవ్ ఉంది సార్,
నేను ఎంచింటే ఇప్పుడు నీకు పట్టెలో కూర్చొని పట్టెలో ఎంచిన, పట్టెలో ఎంచింటే 90 గింజలు ఉన్నాయి.
90 అబోవ్.
అంటే నువ్వు లెక్కేస్తే 90 గింజలు వచ్చినాయి.
90 గింజలు వచ్చినాయి.